హాయ్ అండి, ఈరోజు అయితే ఎగ్ టమోటా పచ్చడి తయారు చేసుకుంటామా? రుచికరమైన ఎగ్ టమోటా పచ్చడి ఇదైతే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినుకుంటారు. చపాతీకి, ఇడ్లీకి, దోశకి చాలా బాగుంటుంది ఎగ్ టమోటా పచ్చడి. ఒక 10 నిమిషాలు తయారు చేసుకోవచ్చు. పిల్లలకి టిఫిన్ మార్నింగ్గా తయారు చేసేయండి. రాండి, ఇప్పుడైతే వీడియోకి వెళ్దాం. నేనైతే ఒక హాఫ్ కిలో టమోటా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత కట్ చేసుకున్నాను. చిన్న చిన్నగా మీడియం సైజులాగా కట్ చేసుకోండి. ఈ పచ్చడి అయితే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఎగ్ టమోటా పచ్చడి. ఇడ్లీకి, దోశకి కూడా చాలా బాగుంటుంది. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు టమోటా కట్ చేసుకున్నాను. ఎగ్ అయితే 3 తీసుకున్నాను. అల్లం పేస్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. కట్ చేసిన ఆనియన్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే ఒక 2 స్పూన్ ఆయిల్ వేసుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు కొంచెంగా వేసుకోండి. ఇది చిటపట అయిన తర్వాత కట్ చేసిన ఆనియన్ ముక్కలు వేసుకోండి. ఇదైతే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఈ గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే ఆనియన్ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఆనియన్ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి ఒక 2 నిమిషాల పాటు. ఇప్పుడు అల్లం పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. ఇది పచ్చి వాసన స్మెల్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఒక 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇదే ఎగ్ టమోటా పచ్చడి ఒక 10 నిమిషాల్లో తయారైపోతుంది. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు ఇది ఒక 3 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత కట్ చేసిన టమోటాలను వేసుకోండి. ఇప్పుడైతే గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. టమోటా వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోండి. గరిటె తీసుకొని ఇలా బాగా కలపండి. అన్నీ కలిసినట్లు బాగా కలుపుకోండి. ఇప్పుడు సాల్ట్ అయితే ఒక 1 స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి.
ఇప్పుడు కలిపిన తర్వాత చిల్లీ పౌడర్ ఒక 1 స్పూన్ తీసుకోండి. మీకు ఎంత కారం కావాలో అంత తీసుకోండి. నేనైతే పిల్లల కోసం తయారు చేస్తున్నాను, తక్కువగా తీసుకున్నాను. ఇప్పుడు ధనియాల పొడి ఒక 1 స్పూన్ తీసుకోండి. తర్వాత అయితే పసుపు కొంచెంగా తీసుకోండి. పసుపు తీసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోండి. అన్ని కారం పెట్టినట్లు మసాలా పెట్టినట్లు బాగా కలుపుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. ఇలా బాగా కలపండి. ఇప్పుడు కలుపుకోండి బాగా. ఇదైతే ఒక 5 నిమిషాలు అయితే టమోటా ఉడకాలి. ఒక ప్లేట్ క్లోజ్ చేసుకోండి. 5 నిమిషాలు పెట్టుకోండి. చూడండి, 5 నిమిషాలు అయిన తర్వాత తీసి చూస్తాం రండి. టమోటా అయితే చాలా బాగా ఉడికింది. ఇప్పుడు గరిటెలోని ఇలా ఇలా అనుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా అనుకోండి. ఇలా అనుకుంటే టమోటా చాలా బాగా ఉడికిపోతుంది, మెత్తని పేస్ట్ లాగా అవుతుంది. 5 నిమిషాలు అయిన చూడండి, టమోటా అయితే ఒక 5 నిమిషాలు ఉడికిపోతుంది. ఇప్పుడు ఇలా చేసుకున్న తర్వాత మీకు కొంచెం కారం తక్కువ అయితే కారం వేసుకోండి, సాల్ట్ ఏమైనా తక్కువ అయితే సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడైతే ఎగ్ తీసుకోండి. నేనైతే 3 ఎగ్ తీసుకున్నాను. ఎగ్ తీసుకున్న తర్వాత ఎగ్ని కొట్టి ఇలా వేసుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. మీరైతే వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు నేనైతే 3 ఎగ్ తీసుకున్నాను. 3 ఎగ్ తీసుకున్న తర్వాత చూడండి, ఇలా కొట్టి వేసుకున్నాను. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఇలానే పెట్టుకోండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు వదిలిన తర్వాత ఒక 2 నిమిషాలు ఇలా కలపకుండా అలానే ఉంచండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉంచండి. ఇప్పుడు 2 నిమిషాలు అయిన తర్వాత బాగా కలుపుకోండి. టమోటా ఎగ్ కలిసినట్లు బాగా కలపండి, ఉండలు లేకుండా బాగా కలపండి. ఇదైతే ఒక 5 నిమిషాలు అయితే ఇలా కలిపి పెట్టుకోవాలి. ఎగ్ కొంచెం స్మెల్ పోయేదాకా కలుపుకోవాలి. ఇప్పుడైతే కొంచెం పెప్పర్ ఉంటే పెప్పర్ కూడా వేసుకోండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది పెప్పర్ వేస్తే. ఇది చపాతీకి వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇలా గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే ఇలా కలుపుకోండి. 5 నిమిషాలు అయితే ఇప్పుడైతే కలపండి.
ఇప్పుడు 5 నిమిషాలు అయిన తర్వాత కట్ చేసిన కొత్తిమీరకు వేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఎగ్ టమోటా పచ్చడి అయితే తయారైపోయింది. ఇదైతే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. తొందరగా తయారు చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకు ఒక రోజు ఇలా చేసియండి, చాలా ఇష్టంగా తినుకుంటారు. ఇప్పుడు వేడి వేడి చపాతీలో వేసుకొని తింటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. Bye. మరో వీడియోలో కలుస్తాం. మీరు ట్రై చేసి చూడండి. ఒక 10 నిమిషాలు ఉంటే చాలు, ఎగ్ టమోటా పచ్చడి తయారైపోతుంది. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.